నమస్కారం, new Prajasakti news channel కి స్వాగతం. కుటుంబ సభ్యులను ఓదార్చిన పత్తికొండ ఎమ్మెల్యే. అంత్యక్రియలకు పత్తికొండ ఎమ్మెల్యే హాజరయ్యారు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల పరిధిలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామంలో టీడీపీ కార్యకర్త గిరినాథ్ చౌదరి దారుణంగా హత్యకు గురైన ఘటన తెలిసిందే. ఇందులో భాగంగా కుటుంబ సభ్యులను పత్తికొండ ఎమ్మెల్యే కేఏ శ్యాంబాబు పరామర్శించి కుటుంబాన్ని ఓదార్చారు. పత్తికొండ నియోజకవర్గంలోని ముఖ్యమైన నాయకులు గ్రామాన్ని సందర్శించి వెల్దుర్తి మండల నాయకులు గిరినాథ్ చౌదరి మృతదేహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం గిరినాథ్ చౌదరి అంత్యక్రియల్లో పాల్గొన్నారు. ఈ అంత్యక్రియలకు జిల్లాలోని ప్రముఖ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. మృతుడి గిరినాథ్ చౌదరికి 350 మంది పోలీసులు బలగాల మధ్య అంత్యక్రియలు. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలో జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు మండల పరిధిలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి చెందిన మృతుడు గిరినాథ్ చౌదరి అంత్యక్రియలకు 350 మంది పోలీసు బలగాల మధ్య బొమ్మిరెడ్డిపల్లిలో సోమవారం అధికారికంగా అంత్యక్రియలు నిర్వహించారు. అంత్యక్రియల్లో భాగంగా Kurnool intelligence SP Madhuri, intelligence CI Yugender, Adoni DSP Sivanarayana Swamy, Kurnool Disha DSP Babu Prasad, Pattikonda DSP Srinivasa Reddy, అదేవిధంగా కేంద్ర బలగాల border security force, Kurnool special party, Kurnool జిల్లాలోని సీఐలు 11 మంది, ఎస్ఐలు 10 మంది, పత్తికొండ సబ్ డివిజన్ సిబ్బంది అధికారులు బందోబస్తు నిర్వహించారు. అనంతరం ప్రస్తుత గ్రామంలో 50 మంది పోలీసులతో 3 పీకెటింగ్లు ఏర్పాటు చేసినట్లు పోలీస్ అధికారులు తెలిపారు. వెల్దుర్తి సీఐ మధుసూదన్ రావు పర్యవేక్షణ జరిగింది.
మమ్మల్ని ఎవరు చూస్తారు శ్యామన్న? నా పిల్లలు ఎవరు చూస్తారు శ్యామన్న అని ఊరికి వస్తుండే కదన్నా. నా ఊరికి తావి ఫోన్ చేస్తుండే. నా బిడ్డ ఎట్లనే? నా బిడ్డ పిల్లోడు మెతక, పిల్లోడు మెతక అని పిల్లోడికి తండ్రి లేకుండా చేసింది. ఎత్తిపోతుంది కదండి. ఓయమ్మా. ఓయమ్మా, లేయ్ బాబా. లేయ్ బాబా, ఇంకా ఎవరు నాకు? లేయ్ బాబా. ప్రభాకర్ అన్నకి ఊక చేస్తుంటివి. లేయ్ బాబా. లేయ్ బాబా.